శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బుడుమూరులోని లీలావతి హోమ్ నీడ్స్ డిపార్ట్మెంటల్ స్టోర్స్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా లీలావతి హోమ్ నీడ్స్ ప్రొపరేటర్ చాట్ల రమణ కుటుంబ సమేతంగా కలిసి శ్రీకాకుళం యూట్యూబ్ స్టార్ సంతోష్ దంపతులు, సూర్యనారాయణ, రాంబాబు, కృష్ణలతో ఈ కార్యక్రమంలో పాల్గొని కేక్ కట్ చేశారు.
ఎక్కువసేపు రాదు.
అంతేనా?
కట్ చేసి తినబెట్టండి.
ఇదిరా. ఇదిగో, ఏయ్.
నీటి చేయాలి.
మీరు తినిపెట్టండి.
మీరు రండి, మాట్లాడాలి, రండి ముందుకి.
నువ్వు రా, స- సంతు
చిన్నమయ్య, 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 సిగ్గు కొంచెం పడతాను, కొంచెం పెట్టి.
సంతు ఒకసారి ఒక మొక్క తిను. మరి ఇక్కడ సిగ్గుపడడానికి లేదు, పెళ్లి చూపులుగా దావత్లో పాల్గొన్నాయి.
నువ్వు కేక్ ఏంటి కేక్ పెట్టాడు?
చిన్న సుస్మిత, ఒకసారి రండి. మనం మీ ఆర్టిస్టులు అందరూ ఒక ఫ్రేమ్లోకి రాక దా. ఏంటి ఒకసారి చూడండి.
రండి.
ఎయ్యి, సరే, పట్టుకో చిన్న, పట్టుకో చిన్న.
పెట్టు. తినండి, ఎవరు మొక్కలు తినండి, ఎవరు మొక్కలు తినండి.
అక్క వడిల్లమ్మా. తినా అక్క, తినా. సాయి ఫోటోలు తీయమ్మ.
ఫోటోగ్రాఫర్.
అది మాత్రం అలాంటిదే కారం. అది కారం చెప్పడం, నువ్వు తీయడం బాగానే ఉంది. చిన్న మొక్కు నువ్వు వెళ్ళిపోతే వాళ్ళు నువ్వే ఉండాలా?
నేను
రా సంతు, సంతు రండి, వెళ్ళొచ్చండి. అదే టాపిక్ మరి అవును ఈడు
అక్క, లక్ష్మక్క రండి.